Hi friends, welcome to my channel. Good morning all. ఈరోజు స్పెషల్ వచ్చేసి అయితే మనకి రంజాన్ స్పెషల్గా 7వ రోజు ఉపవాసం స్టార్టింగ్ అనమాట. సో ఇంకా నేను ఉపవాసం అనేది ఎన్ని రోజులు ఉంటాననేది డైలీగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, వాచింగ్ చేయండి. ఇప్పుడైతే మనం 3కి అయితే లేసేసి కుకింగ్ చేసేసుకొని రెడీ అయ్యి నమాజ్ చేసుకొని ఇంకా స్మాల్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అంటే లేవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే మనం 1 ఇయర్కి ఒకసారి చేస్తాం కాబట్టి ఫాస్టింగ్, సో కష్టమైనా కానీ మనం ఇష్టంగా చేసుకుంటాం అనమాట.
సో ఇప్పుడు వచ్చేసి అయితే మనకి మార్నింగ్ టైం అనమాట. ఇంకా నేనైతే మా పిల్లల్ని రెడీ చేసేసి స్కూల్కి పంపించేసి ఇల్లు మొత్తం నీట్గా తుడిచేసుకొని ఇంకా గిన్నెలు వాష్ చేసేసుకున్నాను. సో ఇంకా సరుకులు ఉన్నాయి, అవి కూడా సర్ది పెట్టాలి. ఇప్పుడైతే మన కిచెన్ చూపిస్తున్నాను. మనకి మార్నింగ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూడండి. సో మనమైతే కిచెన్ నీట్గా పెట్టుకుంటేనే కొంచెం బాగుంటుంది అనమాట. సో మనం ఎక్కువ స్పెండ్ చేస్తాం కదా కిచెన్లోనే. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికైతే మనకి మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. మనం ఇడ్లీలోకి మినపప్పు నానబెట్టేసుకునేటప్పుడు కొన్ని మెంతులు అయితే యాడ్ చేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలు అయితే మనకి సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో అవి నానబెట్టేసుకున్న తర్వాత ఇంకా మనమైతే గోల్సరి అయితే తెచ్చాం కదా, ఇవి అయితే మనం డబ్బాలో స్టోర్ చేసుకుందాం. సో ఇప్పుడైతే మనకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి కొంచెం టైం అనేది ఉండదన్నమాట. సో అందుకని మ్యాగీ అనేది ఎక్కువ చేస్తాను. అంటే ఉపవాసం ఉంటున్నాం కాబట్టి మార్నింగే 4కి తినేస్తాం కదా, మళ్ళీ ఈవినింగ్ 6:30 తర్వాత తినేస్తాము. ఇంకా పిల్లల కోసమే కదా మనం బ్రేక్ఫాస్ట్ చేసేది. సో అలా అన్నమాట. ఇంకా స్నాక్స్ ఇంకా మనకి ఇంట్లో కావలసినవి ఉంటాయి కదా, సో అవన్నీ అయితే మనం తీసుకొచ్చాము. ఇంకా మా పిల్లలు ఇది నాకు మదర్స్ డే గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఇందులో పెట్టేసి దాచిపెట్టేశారనమాట. అందులో ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట, ఒక పెన్ అని ఒక లెటర్ రాసి పెట్టారు. అది నేను ఓపెన్ చేయలేదు. ఎవరికైనా మదర్స్ డే గిఫ్ట్ రావడం అంటే అంత మామూలు ఈజీ కాదు పిల్లలతోటి. సో మా పిల్లలైతే అలా రెడీ చేసి ఇచ్చేసారనమాట. సో ఇప్పుడైతే మనం సోప్స్ అయితే తీసాం కదా. సో సంతూర్ గ్లిజరిన్ అనేది పిల్లలకి చాలా మంచిదనమాట. చాలామంది పిల్లలకి ఇది యూజ్ చేయడం వల్ల వైట్ కలర్ వస్తారు చాలా వరకు. అలా గ్లిజరిన్ సోపు యూజ్ చేయడం వల్ల పిల్లలకి స్కిన్ అనేది డ్రై అవ్వకోకుండా ఉంటుంది. అలాగే పిల్లలకి చర్మం అనేది పొడిబారుతూ ఉంటుంది కదా, సో అలా కాకుండా ఉంటుందన్నమాట. అందులో హనీ గ్లిజరిన్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అది మా పిల్లలకి ఎక్కువ యూజ్ చేస్తాను. కొంచెం మాకు వాటర్ ప్రాబ్లం కాబట్టి మా పిల్లలు కొంచెం బ్లాక్ అయ్యారు కానీ ప్యూర్ వైట్ అనమాట మా పిల్లలు.
సో ఇప్పుడైతే మనం ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, మెడిమిక్స్ అయితే యూజ్ చేస్తే బాగుంటుందని అది తీసుకున్నాం అనమాట. ఇంకా చిన్న చిన్న గోల్సరీ అనమాట, అంటే మనకి ఇంట్లో కావాల్సినవి ఉంటాయి కదా, సో అవి అనమాట. ఇలా పేరు పేరు అయితే మనం చెప్పలేము. ఇక్కడ వచ్చేసి అయితే మన ఫేస్ క్రీము మమ్మ అయితే విటమిన్ సి చాలా బాగుంటుంది సమ్మర్లో. సో మీరు కూడా ఒకసారి అయితే యూజ్ చేయండి. చాలామంది అడుగుతూ ఉంటారు కదా మీరు ఎక్కువ ఏ ఫేస్ క్రీమ్ యూజ్ చేస్తారని. సో ఇదైతే నేను ఎక్కువగా యూజ్ చేస్తానండి, అంతే, ఇంకా ఏమీ యూజ్ చేయను. కాకపోతే సన్ స్క్రీన్ ఎక్కువగా యూజ్ చేస్తాను. మనం బయటకు వెళ్తూ ఉంటాం కదా, ఫేస్ క్రీమ్ కంటే కూడా మనకి సన్ స్క్రీమే ఎక్కువ బాగుంటుంది అనమాట. సో ఇంకా మాకు వాటర్ ప్రాబ్లం కాబట్టి ఎక్కువగా సన్ స్క్రీన్ యూజ్ చేస్తాను. సో ఇప్పుడైతే మనం గ్రోసరీ అయితే మనం డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాము. మనం ఇంటి నిండా పెట్టేసుకునే బదులు ఇలా స్టోర్ చేసి పెట్టేసుకుంటే కావలసినప్పుడు తీసుకుంటేనే ఈజీగా దొరుకుతాయి అన్నమాట. మనం అక్కడ ఇక్కడ పెట్టేసి వెతుక్కునే బదులు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మేము ఫాస్టింగ్ ఉంటున్నాం కాబట్టి ఎక్కువగా తీసుకోలేదనమాట గ్రోసరీ. సో యూజ్ చేయడానికి అంత టైం ఉండదు కాబట్టి మార్నింగ్ ఇంకా ఈవినింగ్ వరకే తింటున్నాం కాబట్టి సో టైం అనేది ఉండదు, అందుకని తక్కువ గ్రోసరీ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కొంచెం అన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే పేస్ట్లు ఇంకా లిక్విడ్ సర్ఫ్ అలా అన్నీ ఒక ప్లేస్లో అయితే సర్ది పెట్టేశాను. మేమైతే ఇలాగే పెట్టేసుకుంటాము, మీరు ఎలా పెట్టేసుకుంటారో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి. ఇంకా అన్నీ ఇలా పెట్టుకోవడం వల్ల అన్నీ ఒకే చోట దొరకడం కూడా ఈజీగా ఉంటుంది అనమాట. నేనైతే ఇక్కడ సర్ఫులు, సోప్స్ ఇలా పేస్ట్లు అయితే అన్నీ పెట్టేసుకుంటాను. సో కొంచెం కొంచెం వీడియో అయితే తీసేసుకొని ఇలా ఎడిటింగ్ చేసి పెట్టేసుకున్నాను. నాకైతే వీడియో తీయడానికి ఎవరూ లేరు, కాకపోతే ఎడిటింగ్ చేయడానికి కూడా వీలు కాదు కదా. సో అందుకని కొంచెం కొంచెం వీడియో తీసేసుకొని అలా అప్లోడ్ చేశాను అనమాట. అయినా మామూలుగా జనరల్గా నేను చేసుకునే పనులు అయితే అలా వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఫుల్ వీడియో అయితే తీయాలంటే మనకి అంత టైం ఉండదనమాట, ఎందుకంటే వర్క్ చేసుకుంటూ వీడియో తీయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని కొంచెం కొంచెం వీడియో తీసేసుకొని అయితే ఇలా ఎడిటింగ్ చేసి పెట్టేశాను. ఇంకా ఏంటంటే మనం ఉపవాసం ఉండి కూడా మనం ఇన్ని పనులు చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి కదా, అసలు మనకి ఓపిక అనేది ఉండదన్నమాట ఫాస్టింగ్లో ఉన్నప్పుడు ఇన్ని పనులు చేసుకోవడానికి. మామూలు జనరల్గా టైంలో చేసుకోవాలంటే ఉంటాయి కానీ ఫాస్టింగ్ టైంలో అస్సలు కష్టం అండి. చెప్పాను కదా నేను సన్ స్క్రీన్ ఎక్కువ యూజ్ చేస్తానని మీకైతే చూపించాను కదా. ఇప్పుడైతే మన కిచెన్ అనమాట. చూడండి ఎలా సర్ది పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇలాగే సర్ది పెట్టేసుకుంటున్నారు. లేడీస్కి ఎక్కువగా కిచెన్లోనే ఉండడం ఇష్టం కదా, నేనైతే ఎక్కువగా కిచెన్లోనే స్పెండ్ చేస్తాను అనమాట. నీట్గా ఉంటే మనకి నచ్చుతుంది అనమాట. సో ఇలా అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను ఆల్మోస్ట్ అన్నీ. సో ఇప్పుడైతే మొత్తం అయిపోయాయి మనం స్టోర్ చేసుకోవడం.
ట్యూషన్కి వెళ్ళాలిగా,
ఇంకా హోమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
నువ్వు వెళ్ళలే?
ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలన్నట్టు ఇలా ఒక వీడియో అయితే తీసి పెట్టేశాను.
ఎలా ఎక్కడికి వెళ్తాము మరి?
సో అందరూ ఇంట్లో ఉండే పనులే ఇవే అన్నీ, కాకపోతే మనకి ఛానల్ కాబట్టి అలా వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట.
మళ్ళీ రా మరి 12 తర్వాత, 12 తర్వాత రా. ఉంటారు.
ఫాస్టింగ్లో ఉండి ఇన్ని పనులు చేసుకుంటూ. సో ఇప్పుడైతే మనకి ఈవినింగ్ టైం అనమాట. జనరల్గా నాకు సో అనే మాట ఎక్కువగా వస్తుంది, దాని గురించి అయితే పెద్ద ఏమనుకోకండి. సో ఇప్పుడైతే ఈవినింగ్ అయితే మనం స్నాక్స్ రెసిపీ అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను అటుకుల స్నాక్స్ అయితే చేస్తున్నాను. మనం రోజాలో ఉంటున్నాం కదా, ఇంకా మనకి ఈవినింగ్ తినడానికి టైంపాస్కి పిల్లలకి కూడా బాగుంటుందని ఇక్కడైతే అటుకుల స్నాక్స్ అయితే చేస్తున్నాను. మనకి రెసిపీ ఛానల్ కాబట్టి ఎక్కువ రెసిపీ ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ కాకరకాయ ఫ్రై చేశాను, అలాగే స్నాక్స్ చేసుకుంటూ ఒక చిన్న వీడియో తీసాను అనమాట. మొత్తం పనులు అయిపోయి ఇంకా ఈవినింగ్ టైం అయితే వచ్చేసింది. ఇక్కడైతే మనం రోజాకి ఇఫ్తార్కి అయితే మనం అటుకుల స్నాక్స్ అయితే చేసాము, ఇంకా ఫ్రూట్స్ అయితే పెట్టేసుకున్నాను. సో అంతే అనమాట. ఇదైతే మనకి ఈవినింగ్ టైము ఇఫ్తార్ టైం అనమాట. ఇప్పుడైతే నేను నమాజ్ చేసేసుకొని ఇంకా ఇఫ్తార్ అనేది కంప్లీట్ చేస్తున్నాను. రోజా అనేది కంప్లీట్ అయిపోయింది. మనకి మార్నింగ్ 4 నుంచి 5 లోపు తినేస్తాము, ఇంకా ఈవినింగ్ 6:30 తర్వాత తినేస్తాం కదా. సో ఇప్పుడైతే మనకి ఇఫ్తార్ టైం అనమాట. నేనైతే కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టేసుకున్నాను. అంటే ఫాస్టింగ్లో ఉన్నప్పుడు కొంచెం ఫ్రూట్స్ తింటేనే కొంచెం హెల్తీగా ఉంటాం కదా, సో అందుకని ఫ్రూట్స్ అయితే పెట్టేసుకున్నాను ఈ రోజు వరకు. ఇంకా ఎన్ని రోజులు ఫాస్టింగ్ ఉంటాననేది వీడియోస్ అప్లోడ్ చేసే ముందు మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you so much all.